రైట్, ఇక్కడ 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 రండి రండి, రెండు మాటలు చెప్పదు రండి.
రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోండి.
ఇంకా ఇంకా ఓకే అన్న, దెక్కకండి, రండి. రామన్న రామన్న welcome.
Karthik Karthik
మైక్ ఏ మైక్?
మైక్ పెట్టినాను.
నన్నేం చేయమంటావు? నేను తీయాలి.
ఒక నిమిషం మైక్ పెట్టి వచ్చేస్తాను.
ఇదా ఇదా
సురేష్ గారు
ఓకే బాబు సైలెంట్, సైలెంట్ బాబు సైలెంట్
సార్, కొంచెం ముందుకు రండి. రామ్ గారు
సైలెంట్ సైలెంట్. రామ్ గారు రెండు విషయాలు చెప్పండి.
సైలెన్స్ అమ్మా.
CMR సందర్శించారు కదా, దాని గురించి.
చెప్పండి సార్, CMR మీరు బ్రాండ్ అంబాసిడర్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
రండి సార్, రండి సార్.
అది వస్తుంది సార్, మీరు ఇంకా కంటిన్యూ ఉంటుంది అలాగే.
అంతేనా?
మీరు మాట్లాడుతుంటే
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
ఓకే,
హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు CMR ఇక్కడ ఓపెనింగ్ రావడానికి ఎప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది.
చెప్పండి,
ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన మనిషి వీళ్ళు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక మనిషికి క్యారెక్టర్ అలాగో ఒక కంపెనీకి బ్రాండ్ నేమ్ అలాంటిది. సో I know Ramana గారు అండ్ బాలాజీ గారు, the very honest and sincere people. That reflects in the brand as well. And I'm very happy and very honoured to be a part of this brand. And ఇంకా చాలా ఏళ్ళు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
మీరు ఎలాంటి ఇష్టపడతారు బ్రాండ్?
ఏదండి
మీరు ఎలాంటి బ్రాండ్ ఇష్టపడతారు? షర్ట్స్లో కావచ్చు, పాయింట్.
ఉన్నాయి పైన చూసారుగా, రెండు మూడు చూపించానుగా మీకు.
ఓకే, కలర్స్ ఏ కలర్?
అన్నీ ఒక కలర్ అని కాదు,
స్పెషల్ డిజైనింగ్ ఎవరు ప్లాన్ చేస్తారు మీ డ్రెస్సులు?
నాకు ఎక్కువ చాయిసెస్ కావాలి. సో ఇలాంటి మాల్స్కి వచ్చినప్పుడు చాయిస్ ఎక్కువ ఉంటాయి కదా. So I prefer lot of
shopping నెలలో ఎన్నిసార్లు చేస్తుంటారు, లేకపోతే మంత్లీ అట్లా ఎలాగా?
షూటింగ్ ఉన్నప్పుడు బాగా చేస్తా, లేకపోతే ఇలా సీజన్స్ మారినప్పుడు, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో మళ్ళీ సమ్మర్ షాపింగ్ స్టార్ట్ చేస్తాను.
ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి డ్రెస్ ఇష్టపడతారు? ఇంట్లో కానీ పార్టీకి వెళ్ళేటప్పుడు కానీ?
పార్టీస్కి వెళ్ళేటప్పుడు చూసారా, పార్టీస్లో ఉన్నప్పుడు
కలర్ చెప్పలేదు సార్, మీకు ఇష్టమైన కలర్ చెప్పలేదు.
ఇవాళ వైట్ అనిపించింది, సో వైట్ వేసుకున్నాను. ఇవాళ వైట్ వేసుకున్నాను, ఇవాళ వైట్
ఇవాళ వైట్ అనిపించింది. రొటీన్ గా ఏమనిపిస్తుంది సార్?
రొటీన్గా ఎప్పుడు అనిపిస్తుంది, ఏ రోజు కాగలరు.
అంతేనా?
మీ డైలీ మీరు వేసుకున్నటువంటి షర్ట్స్ కానీ పాయింట్స్ కానీ మీరే సెలెక్షన్ చేసుకుంటారా?
నేను వేసుకునే రోజులా
అవును సార్. అంటే ఎవరైనా చెప్తారా ఇది వేసుకోవాలి?
ఏంటి?
Next project.
Publish మాట వస్తుందండి, జూన్లో అలా వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ డేట్స్ అన్ని కూడా అనౌన్స్ చేస్తారు కదా, సో క్లారిటీగా జూన్లో.
ఓకే సార్, మీకు happy Holi.
Thank you, thank you, wish all the same. Thank you so much.
మీ అభిమానులకు ఏం చెప్తారు ఈ రోజు సందర్శించినందుకు?
కింద ఉన్నారు, అక్కడ డైరెక్ట్గా చెప్పేస్తాను.
మాతో కూడా చెప్పారు సార్, ప్రపంచం అంతా చూపెడతాగా.
అందరూ రండి, మంచి షాపింగ్ మాల్. అసలు this is nothing less than any other big shopping mall in Hyderabad. Brand పెరుగుతూ ఉంది అండ్ అక్కడైతే వెరీ లిమిటెడ్ ఉంటుంది. ఎక్కడైతే నీకు జ్యువెలరీ కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో లైక్ I said, నాకు ఒకటి రెండు ఆప్షన్స్ కాదు, మల్టిపుల్ ఆప్షన్స్ కావాలి. సో అలా మల్టిపుల్ ఆప్షన్స్ కావాలంటే ఇక్కడ తప్పకుండా రావాలి, సెలెక్ట్ చేసుకోవాలి. And they're only growing bigger and better. I can see that. I was just telling him just now. And I'm very happy, very proud to be here. Yeah?
Thank you.